చూస్తున్నారు కదండి, నా పక్కన చాలా మట్టి కుండలు ఉన్నాయి. అసలు ఈ మట్టి కుండలు ఏంటి అని మీరు అనుకుంటున్నారా? నేను మీకు చెప్తానండి. మన ఈ జీనీలో మీరు చాలా వీడియోస్ లో మీరు చూసే ఉంటారు. మేము జీనీలో చిరుధాన్యాలను కావచ్చు, లేకపోతే ఇతర బలమైన ధాన్యాలను కావచ్చు, మేము మట్టి కుండలో మేము వేయిస్తామండి. ఆ తర్వాతనే రాతి మిల్లులో పొడి చేసి ఆ తర్వాత ఎలాంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేకుండా ప్యాకేజింగ్ చేస్తాము. నేను ఇప్పుడు మీకు చెప్తానండి. అంటే మనం అల్యూమినియం వెజల్స్ లో లేదా స్టీల్ వెజల్స్ లో మనం వేయించుకోవచ్చు. కానీ అలా వేయిస్తే ఏమవుతుందంటే, స్టీల్ వెజల్స్ లో వేయిస్తే పోషక విలువలు ఓన్లీ సెవెన్ పర్సెంట్ మాత్రమే మనకు అందుతుందండి. అల్యూమినియం వెజల్స్ లో వేయిస్తే ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ అందుతుంది. కానీ మట్టి కుండలో మనం వేయించడం ద్వారా పోషక విలువలు మన శరీరానికి వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ మనకు అందుతుందండి. అందుకనే మేము మట్టి కుండలో వేయిస్తున్నాము. ఇది మాత్రమే కాదండి, మట్టి కుండలో వేయించుకొని తినడం వల్ల మన శరీర ఉష్ణోగ్రత వచ్చేసి చాలా చల్లగా ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తా ఉంటే మన పూర్వీకులు, మన నానమ్మ, మన తాత, మన అమ్మమ్మ, మన తాత, ఈ జనరేషన్ లో వాళ్ళంతా మట్టి కుండలో వాళ్ళు వేయించుకుంటా ఉంటారు. అంటే ఇప్పుడు కూడా చాలా మంది మట్టి కుండలో నీళ్ళే తాగుతా ఉంటారండి. ఎందుకంటే న్యాచురల్ గా, ఆర్టిఫిషియల్ కూలింగ్ కాదనమాట, న్యాచురల్ కూలింగ్ మన శరీర ఉష్ణోగ్రతని చల్లగా చేస్తుంది. పైగానండి ఈ మట్టి కుండ పైన కంటికి కనపడని చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయండి. ఈ రంధ్రాల ద్వారా ప్రాణవాయువుని పీల్చుకొని లోపల మనం వేయిస్తున్న చిరుధాన్యాలను కావచ్చు, ఇతర బలమైన ధాన్యాలకి మరింత బలం చేకూరుతుందండి. దీనివల్ల పోషక విలువలు మన రెట్టింపు అందుతుంది. సో ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి మేము ఈ జీనిలో మేము మట్టి కుండలో వేయిస్తున్నామండి. అందుకనే ప్రజల యొక్క బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, ఇతర అనారోగ్య సమస్యలు చాలా తక్కువ నెలల్లోనే వాళ్ళు పూర్తిగా తొలగించుకుంటున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మట్టి కుండలు మాకు రోజుకి జీనీలో ఒక ఎనభై నుంచి వంద మట్టి కుండలు మాకు కావాలండి. సో వీటి మన మా ఈ జీనీకి మట్టి కుండలు ఇవ్వడానికి పది నుంచి పన్నెండు కుటుంబాలు మట్టి కుండలు తయారు చేస్తూ ఉంటారండి. సో వాళ్ళందరికీ మేము ఉపాధి కల్పించినాము. పై.